నమస్కారం. మీ భక్తి ఆధ్యాత్మిక ఛానలైన లక్కీ స్పిరిచువల్స్కు స్వాగతం. జీవితంలో గెలవాలంటే మనకు కావాల్సిన ఆ ఒక్క ముఖ్యమైన లక్షణమేంటి? అదేనండి, ఏకాగ్రత. ఆ రహస్యాన్ని చెప్పే మహాభారతంలోని ఒక అద్భుతమైన కథనిప్పుడు చూద్దాం. అవును, ఈ కథ మనందరికీ తెలిసిన మహావీరుడు అర్జునుడి జీవితంలోనిదే. విజయం వెనక దాగి ఉన్న అసలు రహస్యమేంటో ఈ కథ మనకు చాలా స్పష్టంగా చెబుతుంది. ఇక కథలోకి వెళ్తే, గురు ద్రోణాచార్యులు ఒకసారి తన శిష్యుల విలువిద్యా నైపుణ్యాన్ని పరీక్షించాలనుకున్నారు. దానికోసం ఒక చిన్న పరీక్ష పెట్టారన్నమాట.
ఆయన ఏం చేశారంటే, ఒక చెట్టు కొమ్మ మీద ఒక చిన్న పక్షిబొమ్మను పెట్టారు. తర్వాత ఒక్కో శిష్యుడిని పిలిచి విల్లు ఎక్కుపెట్టి అడిగారు, నీకు ఏం కనిపిస్తోంది అని.
ఒకరేమో నాకు చెట్టు కొమ్మలు కనిపిస్తున్నాయి అన్నారు. ఇంకొకరొచ్చి ఆకులు ఆ పచ్చదనమంతా కనిపిస్తోంది అన్నారు. మరికొందరైతే ఏకంగా ఆకాశం, మేఘాలు కనిపిస్తున్నాయని చెప్పారు. ఇక చివరిగా అర్జునుడి వంతు వచ్చింది. అతను విల్లు ఎక్కుపెట్టి పూర్తి ఏకాగ్రతతో చెప్పిన సమాధానమేంటో తెలుసా? గురుదేవా, నాకు కేవలం ఆ పక్షి కన్ను మాత్రమే కనిపిస్తోంది. ఆ సమాధానం వినగానే ద్రోణాచార్యులు ఎంతగానో మెచ్చుకున్నారు. ఎందుకంటే అదే అసలైన ఏకాగ్రత. అంటే మన కళ్లముందు మన లక్ష్యం తప్ప ఇంకేదీ కనిపించకూడదు, వినిపించకూడదు. చూసారా, ఈ చిన్న కథలో ఎంత పెద్ద జీవిత పాఠముందో? మనం ఏ రంగంలోనైనా విజయం సాధించాలంటే అర్జునుడిలాంటి పూర్తి ఏకాగ్రత తప్పకుండా కావాలి.
నిజమే, మన చుట్టూ బోలెడన్ని సమస్యలు, మనలోనే ఉన్న భయాలు, పక్కవాళ్ల మాటలు, ఇవన్నీ మన దృష్టిని పక్కకు లాగటానికి ప్రయత్నిస్తూనే ఉంటాయి.
కాని విజయానికి ఉన్న అసలైన రహస్యం ఒక్కటే. మనకి ఒకే ఒక్క లక్ష్యముండాలి. దానిమీద మాత్రమే మన ఫోకస్ అంతా పెట్టాలి.
ఎప్పుడైతే మనం మన లక్ష్యం మీద మాత్రమే దృష్టి పెడతామో అప్పుడు విజయం అదే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇది ఖాయం.
సో మనం ఏం చేయాలి? చాలా సింపుల్. ముందుగా ఒకే ఒక్క లక్ష్యాన్ని ఎంచుకోండి. ప్రతిరోజూ దానికోసం పనిచేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యలో ఆపొద్దు. అప్పుడు చూడండి, మన ఏకాగ్రతే మనకు అన్నిటికన్నా పెద్ద బలమవుతుంది. మనల్ని విజయతీరాలకు చేరుస్తుంది. అర్జునుడి కథ మీలో స్ఫూర్తి నింపిందని ఆశిస్తున్నాం. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా లక్కీ స్పిరిచువల్ ఛానల్కి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.